జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం.
ఈరోజు
రవిరెడ్డి.
మార్చి పన్నెండు వైఎస్ఆర్సిపి పార్టీ పుట్టినరోజు, ఆవిర్భావ దినోత్సవం. వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు ఇది ఒక పండగ రోజు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రాంతీయ పార్టీని ఒక వ్యక్తి స్థాపించి స్థాపించి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీతో ప్రారంభమైన ప్రాంతీయ పార్టీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు మరియు ఇరవై మూడు ఎంపీ సీట్లతో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా ఒక సింగిల్ ఏకైక పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది లేదు. అట్లాంటిది మన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి అనేక పథకాలను తీసుకురావటం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక సువర్ణ అక్షరాలతో భారతదేశంలో ఎక్కడా చూసినా ఆంధ్రప్రదేశ్ గురించే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను ఈరోజు భారతదేశం పూర్తిగా ప్రతి రాష్ట్రము అమలు చేస్తా ఉన్నదంటే ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అది అమ్మఒడి కార్యక్రమం కానీ, సామాజిక వర్గ పరంగా ప్రతి ఒక్కరికి, టైలర్లకు కానీ, రజకులకు కానీ, నాయి బ్రాహ్మణులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ కష్టాలకు అను అవసరాలకు అనుగుణంగా సహాయం చేయటం జరిగింది. మరియు మహిళలకి చేయూత పథకం ప్రతి సంవత్సరము పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాష్ట్రం అప్పులలో ఉన్నా కూడా ఆయన ప్రతి ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని తొంభై ఎనిమిదిన్నర శాతం హామీలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నామంటే సగర్వంగా ఆ రోజు గడప గడపకి మనమందరం వెళ్ళినప్పుడు అన్ని కార్యక్రమాలని అమలు చేసి మనం వెళ్ళటం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉండాం. కొన్ని హామీల్ని, అలువు కాని హామీల్ని ఇవ్వలేక నేను ఇచ్చే హామీల్ని అమలు చేస్తానని మన ముఖ్య మన నాయకుడు నిర్ణయం తీసుకోవడంతో ఈరోజు మనం ప్రతిపక్షంలో కూర్చోవటం జరిగింది. మనమందరం కూడా రాబోయే రోజుల్లో అందరం మండల పార్టీ సంయుక్తంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో, మన గురుమూర్తన్న గారి నాయకత్వంలో మరియు మన సత్యవేడు ఇన్ఛార్జ్ రాజేష్ అన్న గారి అడుగుజాడల్లో ఆధ్వర్యంలో సత్యవేడు మండలంలో పార్టీని అందరం ముందరకు తీసుకువెళ్ళాలని. ఎందుకంటే పార్టీ ఐదు సంవత్సరాల్లో ఉన్నప్పుడు మనకి అనేక అవకాశాలను ఇవ్వటం జరిగింది. ఈరోజు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, నామినేటెడ్ పదవులు, గుడి బో- ఆ, బోర్డు మెంబర్స్ ఉన్నారంటే ఆ రోజు మనకి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన భిక్షే. కాబట్టి ఈరోజు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మనం పార్టీ జెండాని ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి తీసుకువెళ్ళ, అందరం సంయుక్తంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీన్ని ముందరకు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.